హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది. సో ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగ్ మనకి వాటర్ వస్తున్నాయి.
టుబ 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 టుట.
హలో అండి, ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. మీరు వింటున్నది నిజమే. ఆ రోజు సేపు నేను వాషింగ్ మిషన్ పెట్టి బట్టలు ఇంకా ఫుల్ వీడియో తీయలేనంత పని ఎక్కువ అయిపోయిందనమాట. అందుకే ఇంకా ఆ రోజు వీడియో షూట్ చేయకుండా ఇంకా నెక్స్ట్ డే అని మళ్ళీ షూట్ చేస్తున్నాను ఈరోజు. ఓకేనా?
నన్ను కనిపెడితే అందరు చూస్తాను మే లోపల అందరూ.
కూర్చో సునీల్, ఎన్నాళ్ళకి తెచ్చినావు క్యారెట్?
ఉమ్మే నాకు సిగ్గు వచ్చేది మీ చుట్టాలు కదా.
సిగ్గెందుకు పోతుంది?
ఎందుకు పోతుంది?
మేము బాగా ఎట్టు మేము ఏమను
ఏం పని కాదు, పని చేసుకుని కష్టపడి ఏం చేస్తున్నావు? సిగ్గు మా చిన్నమ్మ చూడండి, సిగ్గు వస్తుంది కా ఒక నిమిషం.
అవ్వకు బాగా ఎట్టు. బాగా.
అవ్వనంట బాగా దిమ్మ దచ్చిన.
అవ్వని కాదు, వాళ్ళ అవ్వ.
ఇది ఇప్పుడుదా నిన్నటిదా?
ఇప్పుడు తెచ్చిన బాగా ఫ్రెష్.
ఒక్కసంత బాగా నమ్ముతుంది బాగా.
ఆంటీని కూడా
పెట్టు. కానీ నేను పైన కూర్చోడా, నేను కింద కాలు పడతాయి.
ఆంటీ వద్దు. ఎంత చిన్నమ్మ? అర్ధ కేజీ, కేజీదే.
అర్ధ కేజీ అనుకున్నాను.
మా వజ్జుడు.
అసలు మైదుకూరులో తెచ్చుకోవడమే లే, మేము ఒక్కదాన్ని అయిందాన. అది టమాటాలు పెట్టి చిన్నమ్మ, దూరం వాడికి పోవాలా.
బా.
ప్రతి ఒక్కరు తీసేసాను. ప్రతి ఒక్కడు వీడియోలో పడాలంటే ఎందుకో అంత భయపడతారు. ఏముంటుందో మళ్ళీ దాంట్లో.
పల్లెలలో అంతేలే.
అంకాలంట ఎంత అంటారా?
40లే మామ.
కేజీ 5 తెచ్చుకుంటే పోదు.
కేజీ రా అంటే తెచ్చుకుంటే పోదు.
కొనకొచ్చు కదా మా ఐదుగురు వస్తే పోగొట్టినారే లేదు.
నువ్వు కొత్తిమీర అందుకు తీసుకురావు చిన్నమ్మ.
ఈరోజు
ఓయ్,
ఈరోజు ఎందుకు కొత్తిమీర ఆదివారం అయితే.
కొనుక్కోండి ఎప్పుడైనా దాంట్లో.
నీ దగ్గర ఆదివారం అయితే ఉంటుందా?
70 రూపాయలు ఉంది మామ, ఇప్పుడు 40.
ఇటు సైడ్ రా. ఆంటీ వాళ్ళు పడకుండా ఉండాలంటే నువ్వు ఇటు సైడ్ రావాలా. ఆడి వాడంతా వాడే గుడ్డ పెంకలు వేసుకొని వాడంతా వాడే, వాడంతా వాడే.
కాగినాయి డాడీకి కాగినాయి. సరే చెప్పు పో డాడీకి. కాగినాయి తోడుకోపో పోసుకోపో డాడీ. వీళ్ళు ముట్టించి తెస్తున్నారే నాకు మళ్ళీ పనికి పది పనులు అనమాట.
కోసుకోపో కాదు, మేము కోసుకోపో.
ఇది ఇట్లంతా పోస్తారు అనమాట.
మేమా? జడి జడి కసులో ఉన్నాడు.
నీలే.
జడి వద్దా కావాలా? వద్దు, అవసరం లేదు. అవసరమా? వద్దా చెప్పు. మా అమ్మ
నోట్లో చెప్పు, ఏం పోతుంది?
వద్దు. తెచ్చి అట తిరిగిపోతుంది.
అప్పుడే కాయినాయిరా, ఉచ్చుకు కూడా లేవు కదరా నీళ్ళు. అరే నీ పిల్లోడు ఎసరా.
కాగినాయా?
ఏడకాయినాయి ఓయ్?
నేను కాల్చుతుంది.
ఏం కాంచొద్దు, కసు ఉడుచుకోను పోయి. పిల్లలకి దసరా సెలవులు కదా, ఇంటికాడంగా ఏదో ఒకటి తిండి కావాలా, చిరు తిండ్లు తింటారు అనేసి పిల్లల కోసము తెప్పించినాను అనమాట నేను. ఇవి ఓట్స్ అనమాట. ఇవి ఓట్స్ ఇంతకుముందు నేను తెచ్చుకున్నా కదా, మసాలా కొరియాండర్ విత్ మిల్లెట్స్ అంట. మసాలా ఓట్స్ చాలా బాగుంటుంది టేస్ట్. 4 రకాలు ఉంటాయి, ప్రతిసారి ఒక్కొక్క రకం తీసుకొస్తాడు. దీనికి
మమ్మీ నువ్వు ఒకసారి ప్రొద్దుటూరులో తెచ్చిందా?
దీనికి లిడ్ ఫ్రీ. అది టమోటో ఫ్లేవర్ ఓట్స్ సూపర్ ఉంటాయి అసలు.
ఏం బాగాలేవు.
ఇంకా ఈ పిల్లలకి బాగా కనపడుతుందా నేను ఇదిగో ఇవన్నీ తెప్పించినాను.
ఇప్పి
మా అర్మాన్ గాడు బయటికి పోయినాడు, బాగా కనపడుతున్నా నేను. మా అరుగాడు బయటికి పోయినాడు, బయటికి పోయింటే నేను వీడియో తీస్తానా.
లిటిల్ హార్ట్స్ నేను అడిగింటే తెచ్చింది డాడీ.
ఇవన్నీ తెప్పించినాను అనమాట ఈ 10 రోజులకే. ఎందుకంటే అన్నీ రెండు రెండే, ఈ మ్యాగీలు 6, ఈ పాస్తాలు 2, ఈ లిటిల్ హార్ట్స్ 2, అన్నీ రెండు రెండే, అన్నీ రెండు రెండే తెప్పించినాను అనమాట. ఓట్స్ మాత్రం మస్ట్ ఇంపార్టెంట్ నిజంగా. ఓట్స్ అయితే చాలా హెల్దీ, అంత తిన్నా సరే బ్రేక్ఫాస్ట్గా కడుపు నిండుతుంది, హెల్దీ అండ్ ఇప్పుడు చేయలే, నోరు మూసుకొని ఉండు.
అంటే ఇప్పుడు చేస్తాను
ఇవన్నీ ఇప్పుడు చేయడానికి కాదు, ఇవన్నీ ఎప్పుడో తినాలనిపించినప్పుడు, బుద్ధి పుట్టినప్పుడు తినడానికి. అసలు ఇవి ఉండాయి అని కూడా వానికి తెలియకూడదు. అరే అర్రు బిస్కెట్ తిందామా ఐడియా నాకు తెలుసు, ఒక్కసారి ఉంది ఇట్లాంటి కూత కూర్చే చెప్పుతా తీసుకొని నాకు వచ్చాయి మన మెట్టు ఇరుగుతుంది. అప్పలాలు అనమాట ఇవి, ఏదో కొత్త టైపు, చాలా బాగుంటాయి. ఇంతకుముందు మార్ట్లో తెచ్చుకుంటే బాగున్నాయి. సో అందుకే మళ్ళీ అదే బ్రాండ్ లేవు కానీ వేరే బ్రాండ్ ఉన్నాయి అన్నమాట. ఈ తిండే 900 అయింది. ఈ తిండి 900 అయింది. ఇంకా బయట తిండి అని అడిగినారు అనుకో ఒక్కొక్కరికి చెప్తా. ఇంకా దీంట్లో ఒకటి red paste, Dabur red paste అవన్నీ తీసుకొచ్చాడులేండి. అదంతా ఇంకా పిల్లల తిండి కాదు కదా అని చెప్పి. ఇప్పుడు కూడా మా అర్మాన్ గడు పాలకు పోయినాడు అనమాట. పాలకు పోతే ఇంకా చూపిస్తానా. అది విషయం, వానికి అవి ఉన్నాయని కూడా తెలియద్దు. ఏమి అర్థమవుతుందా నీకు? అట్లా ఉంటుంది నా పరిస్థితి. వాడు అడికన్నా పోతే నేను చేయాలన్నమాట.
ఏం చేస్తున్నావు అమ్మా?
ఇదో నీకు అన్నంలోకి అప్పలాలు వేస్తా. పెరుగుందా? పప్పు ఉందా?
పెరుగు కూడా ఉంది కదా.
తింటావా అన్నం అప్పలాలు?
తింటా. Yummy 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 yummy.
అట్లా ఉంటుంది పని, నా పని.
కైరాలి ఇడ్లీ రవ్వ కేవలం 30 రూపాయలు మాత్రమే.
ముందు
చేస్తున్నావు అమ్మా? ఏం చేస్తున్నావు?
అని చేసినావా?
ఆ.
అప్పలాలు ఏం చేస్తున్నా నీకు అన్నంలోకి? వద్దు.
కావాలి.
తిను.
తింటా. ఏం కూర? పప్పు పప్పే.
ఇలా తెచ్చాడు డాడీ. స్వస్తిక్ అప్పలం అంట, స్వస్తిక్ అంట బ్రాండ్. మొన్న అశోక అప్పలాలు తెప్పించుకుంటే ఏం బాగాలేవు, ఇవేం బాగుంటాయో. ఏం అడిగినా డిమార్ట్లో లేవు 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 అంటున్నారు.
ఇది ఒక బొక్క మన కప్పలం.
పాడేసే.
ఇట్లా ఎట్లా తింటారండి వేయించుకొని స్టిక్కర్స్ అంటిస్తే? కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు, మినిమం కామన్ సెన్స్ లేదు. తిని మళ్ళీ స్నానం చేయకన్నా.
ఒకటి రెండు ఉన్నాయి. ఏం అప్పడాలు?
సన్న పిల్లలు. ఏ సౌండ్ తగ్గియండి, నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను కదా. ఏందది పెట్టింది ఎవరు? అరు ఏం చిట్టి, నీకు అర్థం కదా చెప్తే? ఏం అప్పలలో చూడండి ఎట్లా బొక్కలు పడినాయో. ఇట్లా మార్టులలో కూడా ఇట్లనే బొక్కలు పడి ఇట్లనే. ఫర్ the first time నాకు నచ్చలేదు. మెయింటెనెన్స్ నచ్చలేదు. ఏమడిగినా లేవు లేవు అనేది అయితే అస్సలు నచ్చలేదు.
వస్తున్నావు మమ్మీ?
ఏదో అన్నం పెట్టినా పోయి మీద సామాన్లన్నీ కడిగేస్తాను చిన్ని, ఎందుకంటే
మా నీళ్ళు నువ్వే పాడేమో.
నేనే పడేస్తాను. పప్పు ఉంది మధ్యాహ్నం కూడా, అదే తినండి.
మళ్ళీ ఇప్పుడు లాగానే మళ్ళీ చేసిమా.
అబ్బకి కారం నలుచా, నలిచిన కారం నలుచా సంగట్లోకి అది తింటాడు అబ్బా.
అబ్బాకి సంగట మధ్యాహ్నం.
ఏదో అన్నమే.
సంగటి అంటే
అబ్బా ఎప్పుడన్నా లేని ఎప్పుడన్నా తిని. ఇంకా ఏం చేస్తున్నాడు?
లేచినాడు.
లేచినాడు అయితే మా ఫ్రిడ్జ్లో ఒక టమాటా కాయ అది ఆఫ్ చేసి కొంచెం. పోయిన వీడియోలో చాలామంది నలిచిన కారం ఎట్లా అనుషక్క చేసేది చేసేది అని అడిగినారనమాట. సో అదిగోండి టమాటో గ్రిల్లర్ ఉంటే బాగుండేది ఒకటి, ఇట్లా దాని మీద పెట్టి కాల్చేకి బాగుండేది అనమాట. సో ఇది టమాటా కాలిన తర్వాత మిరపకాయలు కూడా కాల్చి ఆ తర్వాత తెల్లవాయలు ఉప్పేసి కొన్ని వాటర్ వేసి రామడమే అనమాట. చూపిస్తాను ప్రాసెస్ లైట్ లైట్గా. ఇట్లా ఉంటుంది. తొట్టెంకి మిరపకాయకి సంబంధం లేదనుకుంటే పొరపాటే, ఎందుకంటే మిరపకాయ కాలుతుంటే తొట్టెం కూడా కాలుతుంది అనమాట. చాలాసార్లు చేయి కూడా కాలింది అట్లా. తొట్టెంకి మిరపకాయకి సంబంధం లేదులే అనుకుంటే చాలా పొరపాటు. చాలాసార్లు చేయి కాలింది నాకు.
మిరపకాయలే కాలేది, తొట్టెం కాదు కదా. ఇట్లా పైన తోలంతా లేసిపోవాలి టమాటాకి, నీట్గా కుక్ అయిపోవాలి టమాటా. మనం పొయ్యి ఉంటే పొయ్యిలో వేయచ్చు, బట్ అంత రిస్క్ చేయను నేను. ఇట్లా పైన తొక్క అంతా తీసుకున్నాను అనమాట. దీన్ని ఇంకా పప్పు గుత్తితో, ఏంది ఇది పట్టుకోమా ఒకసారి.
నేను అడిగేది నువ్వు చెప్పేది ఏందమ్మా?
ఉండడైనా అబ్బాయి ఏంది అంటున్నాడే?
ఏమన్నాడు? నువ్వు పిలుచాను, నేను నీకు వినపచ్చాంది.
ఏమని?
ఉమా ఉమా అని పిలుచా అంటే.
ఆయననా?
నేను.
ఎందుకు?
తిడుతున్నాడు.
ఆ?
తిడుతున్నాడు.
ఎందుకు?
గట్టిగా ఏం తిడుతున్నాడు. కొనుక్కుంటున్నాడు. అగ్గిపెట్టి ఇచ్చా, నేను ముట్టించుకుంటా.
దగ్గర దగ్గర చూడు.
Daddy phone.
ఇదిగోండి కారము సూపర్గా ఉంటుంది అనమాట రైస్లోకి. మీరు తింటారు మామ ఈరోజు. అని అది వీడియో కట్ చేసి డాడీ ఫోన్. నిన్న మాకు ఎండ రాలేదన్నమాట పెద్దగా. సో మళ్ళీ బట్టలన్నీ కిందికి ఏం తెస్తాంలే అనేసి మళ్ళీ బట్టలన్నీ మేము పైన వేసినాం అనమాట. ఇవన్నీ ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ ఆరేయాలి. కువ కువ చేసింది మా పిల్ల. కొంచెం తడి తడిగా ఉండాయి మమ్మీ అని అంతా కువ కువ చేసింది. మొత్తానికైతే ఇంకా ఈరోజు బట్టలు అయితే ఆరేసినాం. ఇంకా ఈరోజు సాయంత్రానికి అయితే ఫుల్ ఆరిపోతాయి. ఇంకా మళ్ళీ రేపు వేయాల్సిన అవసరం లేదు. మా కర్మకి ఈరోజు మళ్ళీ వాన పడితే మళ్ళీ లోపల వేసేది, కావాల్సినవి తెచ్చుకునేది. అన్నీ ఆరిపోయినాయి, కొన్ని కొన్ని చల్లగా ఉన్నాయి కాబట్టి మొత్తం అన్నీ వేసేసినాం అనమాట. ఎందుకంటే గాలికైనా ఆరిపోతాయని, లైట్ లైట్గా గాలి పెడుతుంది, గాలికైనా ఆరిపోతాయి. సో ఇదనమాట ఈరోజు వ్లాగ్. దసరా స్టార్ట్ కదా, ఇదే ఉంటుంది 10 రోజులు. ఓకేనా, బాయ్ ఆల్.